హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిట్టిని చిటికెళ్ళకు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ మధ్య ఎండలు బాగా పెరిగిపోయాయి కదా. ఉష్ణోగ్రతలు కూడా ఎన్నడూ లేనంత బాగా నమోదవుతున్నాయి. ఇంత ఎండలో బయటికి వెళ్తే ఇంకేమైనా ఉందా? వడదెబ్బ తగలటం ఖాయం. వడదెబ్బ తగిలిన వ్యక్తి శరీరం వన్ నాట్ ఫోర్ ఫారెన్ హీట్ కన్నా ఎక్కువ టెంపరేచర్ ఉంటుంది. ఇది మన న్యూరో సిస్టమ్ మీద ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల మూర్ఛ, స్పృహ కోల్పోవటం, గందరగోళం, కోమాలోకి వెళ్ళటం జరుగుతుంది. హార్ట్ బీట్ ఫాస్ట్గా ఉంటుంది, శ్వాస తీసుకోవటం కష్టంగా ఉంటుంది. వడదెబ్బ తగిలిన వ్యక్తి మనకు కనపడితే ఏం చేయాలి? ఫస్ట్ ఫస్ట్ అంబులెన్స్కి ఫోన్ చేయాలి. అంబులెన్స్ వచ్చే లోపల వడదెబ్బ తగిలిన వ్యక్తిని చల్లటి ప్రదేశానికి లేదా చెట్టు నీడ కిందకి తీసుకెళ్ళాలి. ఏమన్నా ఎక్స్ట్రా దుస్తులు ఉంటే తొలగించాలి. వంటిలో వేడిని తగ్గించడానికి తడిగుడ్డతో తడవాలి. చల్లటి నీళ్ళు ఉంటే చల్లటి నీళ్ళతో స్నానం చేపియాలి. యంగ్ మెన్ అయితే ఐస్ ప్యాక్లు కూడా వాడచ్చు. చిన్నపిల్లలకి, వృద్ధులకి ఐస్ ప్యాక్స్ వాడకూడదు. గాలి బాగా తగిలే ప్రదేశంలో ఉంచాలి. ఫ్రెండ్స్, అసలు వడదెబ్బ తగులుకున్నా ఏం చేయాలి? ఏమన్నా పనులుంటే పొద్దున లేదా సాయంత్రం కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ తప్పనిసరిగా ఎండలోకి వెళ్ళాల్సి వస్తే కంపల్సరీగా ఒక వాటర్ బాటిల్ మీతో తీసుకెళ్ళండి. ఎక్కువగా జ్యూసులు, కోకోనట్ వాటర్, మజ్జిగ అన్ను వాటర్ తాగాలి. వేడిగాలి తగలకుండా ఒక స్కార్ఫ్ అన్నా లేదా మాస్క్ అన్నా ధరించాలి. లైట్ రంగు కాటన్ దుస్తులు ధరించి వెళ్తే మంచిది. ఆల్కహాల్ తాగి ఎండలోకి వెళ్ళకూడదు. ఎక్కువసేపు ఏసీలో ఉండి వెంటనే ఎండలోకి వెళ్ళకూడదు. ఈ సేఫ్టీ రూల్ పాటిస్తారు కదా ఫ్రెండ్స్?